అవని శ్రీకర్ అక్షయను తీసుకుని కోపంగా ఇంటికి వచ్చి నిహారిక నిహారిక అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమైందమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటారు. సౌర్యను కాపాడింది ఎవరు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. డాక్టర్లు అని చెప్పి నిహారిక కృష్ణబాబులు చెప్తూ ఉంటారు. కాదు అక్షయ అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. మీరు ఏది చెప్తే అది నమ్మేస్తామా? ఆధారాలు ఉంటే చూపించండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సుజాత వచ్చి సాక్ష్యం చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సుజాత నిహారిక చెంపపై లాగిపెట్టి ఒకటిస్తుంది. అక్క ఆధారాలు చూపిస్తానని నిహారికను కొడుతున్నావేంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నిహారిక ఏం చేసిందో తెలుసా? అక్షయను పాము కాటుతో చంపేయాలనుకుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఆధారాలు లేకుండా నువ్వు ఏం చెప్పినా నమ్మను, కోడలపై నింద వేస్తే ఊరుకోను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇందాకలా నిహారిక కృష్ణబాబు పాములతనితో మాట్లాడడం విన్నాను అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఆధారాలు చూపించమన్నాను కదా అని వేదవతి అంటుంది. పాముల నర్సయ్య ఇలా రా అని సుజాత పిలుస్తుంది. అప్పుడు పాముల నర్సయ్య వేదవతి ఇంట్లోకి నడిచి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు నిహారిక కృష్ణబాబు పాముల నర్సయ్యను చూసి షాక్ అవుతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.